ఇప్పుడే షర్మిల సంచలన ప్రకటన అయితే విడుదల చేశారు. జగన్ మానసిక స్థితిపై ఆందోళనగా ఉంది ys sharmila. సీఎం జగన్ మానసిక స్థితిపై ఆందోళనగా ఉందని ఏపీ పిసిసి అధ్యక్షురాలు షర్మిల వ్యాఖ్యానించారు. అక్రమాస్తుల కేసులో సిబిఐ ఎఫ్ఐఆర్లో వైఎస్ఆర్ పేరును చేర్చిన పొన్నవోలు సుధాకర్ రెడ్డికి జగన్ అధికారంలోకి వచ్చిన 6 రోజుల్లోనే ఏఏజీ పదవి ఇచ్చారని విమర్శించారు. కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారన్నమాట. కేసుల నుంచి జగన్ బయటపడాలంటే ఛార్జ్షీట్లో వైఎస్ఆర్ పేరు చేర్చాలని కుట్ర చేశారు. అలాంటి వ్యక్తి ఆయన ఆశయాలకు వారసుడా? వైఎస్ విషయంలోనే ఇంత దారుణానికి ఒడిగట్టిన జగన్కు ప్రజలు ఎలా నమ్ముతారు అని షర్మిల అయితే అన్నారన్నమాట. సో కన్న తండ్రినే మోసం చేసిన ఆయన ఆయనకు వారసుడు ఎలా అవుతాడు అని చెప్పేసి ఆయన మానసిక స్థితి అయితే సరిగా లేదని, ఇది ఆందోళన పరంగా అయితే ఉందని చెప్పేసి ఈవిడైతే ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా వాస్తవాలు అనేవి ప్రజలు తెలుసుకోవాలని చెప్పేసి ఈవిడైతే చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.